డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యానని చెప్పుకునేవారు చిత్ర పరిశ్రమలో చాలామంది ఉన్నారు. కానీ ఎంబీబీఎస్ చదువుతూనే సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది సాయి పల్లవి. అందం, అభినయంతో పాటు వ్యక్తిత్వంతో లక్షలాది మంది అభిమానులను సంపాదించుకుంది. అందాల ఆరబోతకు దూరంగా ఉంటూ కేవలం కథాబలం ఉన్న సినిమాలనే ఎంచుకునే సాయి పల్లవి తాను అందరిలాంటి అమ్మాయిని కాదని నిరూపించుకుంది. అందుకే గ్లామర్ షోకు దూరంగా ఉన్న ఆఫర్లు ఆమెను వెతుక్కుంటూ వస్తున్నాయి. రెండు వేల పదిహేనులో మలయాళ చిత్రం ప్రేమంతో వెండితెరకు పరిచయమైంది సాయి పల్లవి. అందం, అభినయం కలగలిసిన ఈ ముద్దుగుమ్మ సినీ ఇండస్ట్రీలో ఒక్కటే పీస్ అన్నంతగా కుర్రాళ్ల మనసులు దోచేసింది. సాయి పల్లవి మంచి డాన్సర్. వెండితెరకు పరిచయం కాకముందే ఓ ఛానల్లో ప్రసారమయ్యే డ్యాన్స్ కాంపిటీషన్లో కంటెస్టెంట్గా పాల్గొంది. అయితే ఆ షోలో పాల్గొనేందుకు ఆమె తల్లితో పెద్ద పోరాటమే చేయాల్సి వచ్చిందట. చివరకు తన టాలెంట్తో డ్యాన్స్ షో టైటిల్ గెలిచింది. స్కూల్ డేస్ నుంచి సాయి పల్లవి ఓనం పండుగను జరుపుకునేది. అందుకే చాలామంది ఆమెను కేరళ కుట్టి అనుకుంటారు. కానీ సాయి పల్లవి తమిళియన్. తమిళనాడులోని కోటగిరి ప్రాంతానికి చెందిన బడగ కమ్యూనిటీ ఆమెది. ఆ కమ్యూనిటీ నుంచి సినిమా స్టార్గా ఎదిగిన తొలి అమ్మాయి సాయి పల్లవి కావడం విశేషం. సాయి పల్లవి వెండితెరపై హీరోయిన్గా కనిపించే ముందు కంగనా రనౌత్ నటించిన ధామ్ ధూమ్ చిత్రంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేసింది. తొలి చిత్రం ప్రేమంలో మలర్ పాత్రలో కుర్రకారు మతిపోగొట్టిన సాయి పల్లవి ఆ తర్వాత వెనుదిరిగి చూడాల్సిన పరిస్థితి రాలేదు. ఫిదాతో టాలీవుడ్లో అరంగేట్రం చేసిన ఈ న్యాచురల్ బ్యూటీ భానుమతి పాత్రలో చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. సినిమా మొత్తాన్ని తన భుజాలపై వేసుకుని నడిపించిన ఆమె హీరో వరుణ్ తేజ్ను కూడా డామినేట్ చేసింది. ఫిదా అనంతరం దియా మూవీతో సాయి పల్లవి తమిళ చిత్ర పరిశ్రమలోనూ అడుగుపెట్టింది. సాయి పల్లవి ఓ డాక్టర్. జార్జియాలోని తబ్లిసీ మెడికల్ యూనివర్సిటీ నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేసింది. గతేడాది ఆమె డాక్టర్ పట్టా అందుకుంది. కార్డియాలజిస్ట్ కావాలన్నది ఆమె కోరిక. సాయి పల్లవి మేకప్కు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వదు. న్యాచురల్గా కనిపించేందుకే ఇంపార్టెన్స్ ఇస్తుంది. అందం కోసం ముఖానికి క్రీములు రాసుకోవడం ఆమెకు అస్సలు ఇష్టం లేదట. అందుకే అలాంటి క్రీములను ప్రమోట్ చేసి జనాన్ని మోసం చేయడం ఇష్టం లేక రెండు కోట్ల ఫెయిర్నెస్ యాడ్ వదిలేసుకుందంట. ఎప్పుడూ సింపుల్గా కనిపించే సాయి పల్లవి చేతికి వుడెన్ బ్రాస్లెట్ ధరిస్తుంది. సంప్రదాయ, పాశ్చాత్య ఇలా ఏ దుస్తుల్లో ఉన్నా ఆ బ్రాస్లెట్ మాత్రం ఉండాల్సిందే. అయితే ఆమె దాన్ని ఎందుకు ధరిస్తుందన్నది ఎవరికీ క్లారిటీ లేదు. ఆ బ్రాస్లెట్ ఆమె సెంటిమెంట్ అయి ఉండొచ్చన్నది ఫ్యాన్స్ అభిప్రాయం.